గుంటూరు సోషల్ మీడియాలో పీడీఎఫ్ లక్ష్మణరావుపై తప్పుడు ప్రచారంపై ఫిర్యాదు అందిందని, దానిని ఎస్పీకి పంపామని కలెక్టర్ నాగలక్ష్మి అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికలు ఇరవై ఏడున పోలింగ్ జరుగుతుందని, ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఓటు హక్కును వినియోగించుకోవచ్చని కోరారు. గుంటూరు జిల్లాలో నాలుగు వందల ఎనభై మూడు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశామని, వాటిలో సమస్యాత్మక నూట నలభై నాలుగు కేంద్రాలు గుర్తించామని, ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు వెళ్లే సమయంలో Aadhaar card, PAN card, driving లాంటి వాటిలో పది రకాల గుర్తింపు కార్డుల్లో ఏదో ఒకటి తీసుకుని వెళ్లాలని కోరారు. రాజకీయ పార్టీలు ఎన్నికల ప్రచారం ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు ముగుస్తుందన్నారు. ఎన్నికల ప్రక్రియలో భాగంగా నలభై ఎనిమిది గంటల పాటు వైన్ షాపులు మూసివేయాలని కోరారు.
చేసిన సర్టిఫికెట్స్ కానీ, యూడిఐడి ఐడి కార్డ్స్ కానీ, సో ఇట్లా టెన్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డాక్యుమెంట్స్ని ఈసీఐ వారు యాజ్ అ వ్యాలిడ్ ఐడెంటిఫికేషన్ డాక్యుమెంట్గా అనౌన్స్ చేయడం జరిగింది.
ఇదా ఇది కూడా జూమ్ చేయి.
సో ఓటర్స్ అందరూ కూడా ముఖ్యంగా పోల్ టైమింగ్స్లో పోలింగ్ కేంద్రంకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఓటర్ స్లిప్తో పాటు ఐడి కార్డ్ అనేది కంపల్సరీగా తీసుకెళ్ళాలి. నెక్స్ట్ అక్కడ సెల్ ఫోన్స్ కానీ, ఎటువంటి ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ కానీ, స్మార్ట్ వాచెస్ కానీ ఇట్లాంటివి మనము పోలింగ్ స్టేషన్ లోపు అలౌ చేయ చేయబడదు. సో సెల్ ఫోన్స్ కానీ, స్మార్ట్ వాచెస్ కానీ, other electronic gadgets polling stations దగ్గర కూడా తీసుకెళ్ళడానికి వీల్లేదు. తర్వాత మనకి ఓటర్స్ వాళ్ళు సపోజ్ మాకు ఇంకా కూడా ఏ పోలింగ్ స్టేషన్లో తెలీదు అనేది ఉంటే మనము two different types of facilitation options ఇస్తున్నాము. ఒకటి, మనకు ప్రతి తహసీల్దార్ ఆఫీస్లోను కలెక్టరేట్లోను మనం ఒక పర్సన్ని ఒక సెల్లో డెసిగ్నేట్ చేసి రోల్తో కూర్చోబెడుతున్నాము. సో ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళి ఏదైనా డౌట్స్ ఉంటే కూడా ఏ పోలింగ్ స్టేషన్లో ఎన్నో సీరియల్ నెంబర్లో ఉంది ఎక్సెట్రా చెక్ చేసుకోవచ్చు. లేదన్నా మనకి డిస్ట్రిక్ట్ కాల్ సెంటర్ ఉంది. సో ఈ కంట్రోల్ రూమ్ నంబర్కి కాల్ చేసినట్లయితే కూడా ఆ ఇన్ఫర్మేషన్ అనేది కన్వే చేస్తాం. ఆల్రెడీ మనకి డైలీ దానికి రిలేటెడ్.